A P T V ten కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయం నుంచి విజయవాడకు బయలుదేరిన తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమంలో జన సైనికులు భాగస్వామ్యం కావాలంటూ పిలుపునిచ్చిన రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. విజయవాడలో బుడమేరు వాగుగండ్లను పూడ్చేందుకు రంగంలోకి దిగిన ఆర్మీ. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ బుడమేరుకు గండ్లు రంగంలోకి దిగిన ఆర్మీ. విజయవాడలోని బుడమేరు వాగు గండ్లను పూడ్చేందుకు గాను ఆర్మీ రంగంలోకి దిగింది. రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థన మేరకు నలభై మంది ఆర్మీ ఇంజనీర్ల బృందం విజయవాడకు వచ్చింది. ఈ తెల్లవారుజాము మూడు గంటల ముప్పై నిమిషాలకు రెండో గండిని పూడ్చారు. మంత్రి నిమ్మల రామానాయుడు దగ్గరుండి పనులను పర్యవేక్షిస్తున్నారు. ఈ గండ్లను పూడ్చితేనే బెజవాడ వరద ముప్పు నుంచి తేరుకుంటుందని, అందుకే యుద్ధ ప్రాతిపదికన పనులు చేపడుతున్నామని అన్నారు.
మనము డ్రైన్స్ కి కానీ మెటీరియల్ మనకి ఇంత ముందు అంటే అక్కడి నుంచి వచ్చింది గ్రాఫిన్ వాళ్ళని.
ఒకదాన్ని
This, this will this will not flow. Wherever you put it, it will get fixed.
But that here it is black cotton soil. It's never been.
ఈజీగా వన్ డేలో అయిపోయే వర్క్ కావాలి మనకి ట్వెల్వ్ అవర్స్ లో.
There is a problem from that side also.
This road in very bad condition. This road Very bad.
Again, there is no.
This is black. Opposite side. This is working. This is third.
You are telling in the further.
This is Vijayawada city.
Speed కూడా తగ్గింది అనుకోండి.
Hyderabad Begumpet విమానాశ్రయం నుంచి విజయవాడ బయలుదేరిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్.
ప్రభుత్వం ఇంత వ్యయ ప్రయాసాలకు ఓర్చి వరద బాధితుల కోసం పనిచేస్తుంటే అన్నం తినేవాడు ఎవడు విమర్శలు చేయడు. పెంపకాలు సరిగ్గా లేకపోతే ఇలాగే శవాల మీద మరమరాలు ఏరుకుంటారు. మరమరాలు బ్యాచ్ ఇలాంటి సమయంలో కూడా విమర్శలు చేస్తే అన్నం లేకుండా పోతారు అంటూ రాధా మనోహర్ దాస్ విమర్శించే వారిని ఉద్దేశించి విమర్శలు మానండి అని అన్నారు.
సంస్థలు కానీ ఇంతమంది కానీ ఒక్క తాటి మీదకి వస్తున్నప్పుడు కొంతమంది పొలిటీషియన్లు మాత్రం ఎందుకు సార్ దీన్ని కూడా రాజకీయం చేసే ఉద్దేశంతో
అంటే వాళ్ళు అన్నం తింటలేదేమో, అంటే చాలా మందికి అన్నం లేక తింటలేదు, వీళ్ళకి దొరికినా కూడా వేరే తింటున్నారేమో.
దీన్ని కూడా రాజకీయం చేయాలి, లేకపోతే అవి లేని వాటిని గేట్లు పెట్ట గేట్లు ఎత్తేసారంటాడు, లేకపోతే
అదే చెప్పేసాను ఆన్సర్. ఇంకా నాన్న ఇప్పుడు ఇప్పుడు మనం కొన్ని కాదు నాన్న కాదు నాన్న ఇప్పుడు మనం ఇది మహాభారతంలో చెప్తారు వయం పంచాధికం శతమని.
అసలు ఈ సమయంలో మనం కొన్ని విమర్శలు కూడా చేసే పరిస్థితి లేదు, కలిసి పని చేసుకోవాలి కదా.
ఈ ఒక ముక్క చెప్పి నేను వెళ్తాను. ఎప్పుడో లాంగ్ ఎగో ఓ నలభై ఏళ్ల క్రితం అమెరికాకి వెళ్తే మన భారతదేశ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు ఎవరో ఆయన కామెంట్ చేయమన్నారట, మీ దేశ ప్రధాని ఇలాగా అని. అది మా వ్యక్తిగత విషయం, షట్ అని చెప్పాడు. కామెంట్ చేసేయచ్చుగా, కానీ ఆ ఆ సంస్కారం లేనటువంటి, ఆ పెంపకం సరిగా లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే కలిసి నడవాల్సిన టైంలో ఇంకా ఏదో వాగుతూ ఏదో శవాల మీద పడి ఏదో అంటారు కదా మరమరాలు కదా, మరమరాల బ్యాచ్ నుంచి మనం ఏం మాట్లాడతాం నాన్న?
మొత్తం మీద అయితే అందరూ కూడా కలిసికట్టుగా ఈ నేపథ్యంలో.
మాక్సిమం పనిచేస్తున్నారు నాన్న, మేము విన్నది కళ్ళతో కన్నది. మాక్సిమం పనిచేస్తున్నారు, ఇలాగే ఉండాలి, కలిసి నడుద్దాం. మళ్ళీ ఏమన్నా ఉంటే కూర్చుని మాట్లాడుకోవాలి తప్ప ఇలాంటి టైంలో చెడగొట్టే ప్రయత్నం చేయకండి, అన్నం లేకుండా పోతారు. జై శ్రీరామ్.
పొలాల్లో హెలికాప్టర్ ఎమర్జెన్సీ ల్యాండింగ్. నల్గొండ జిల్లా చిట్యాల మండలం వనిపాకల వద్ద పొలాల్లో ఆర్మీ హెలికాప్టర్ అత్యవసరంగా ల్యాండ్ అయింది. వారం క్రితం విజయవాడలో వరద బాధితుల సహాయక చర్యలో పాల్గొనేందుకు వెళ్లి తిరిగి వస్తుండగా సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో అత్యవసరంగా పొలాల్లో ల్యాండ్ చేయగా చూసేందుకు ప్రజలు తరలివచ్చారు. సమస్య పరిష్కరించేందుకు టెక్నికల్ బృందంతో మరో హెలికాప్టర్ అక్కడికి చేరుకుంది.
రహదారుల పనులకు శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించిన ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. ఇటీవలే కురిసిన వర్షాలకు గాను వరద ఉధృతికి వత్సవాయి మండలం పాత వేమవరం, పెనుగంచిప్రోలు మండలం ముచ్చింతల గ్రామాల్లో రహదారులకు స్థానిక నేతలు మరియు అధికారులతో కలిసి కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన పనులు ప్రారంభించిన ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. మునేరు ప్రభావంతో రహదారులు కోతకు గురయ్యాయి. రహదారులు సుమారు కిలోమీటర్ల దూరం కొట్టుకుపోయాయి. కొట్టుకుపోయినటువంటి రహదారుల వలన ప్రయాణికులకు రాకపోకలకు ఇబ్బందులవుతున్నాయి. మొక్కల పెంపకంలో భాగంగా ఎమ్మిగనూరు బస్టాండ్ ఆవరణలో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి మొక్కలు నాటి నీళ్లు పోశారు. ఎమ్మిగనూరు బస్టాండ్ను ఆధునీకరించడంతో పాటుగా పారిశుద్ధ నిర్వహణను మెరుగుపరిచి జిల్లాలోనే నెంబర్ వన్ బస్టాండ్గా మారుస్తామని ఎమ్మెల్యే తెలిపారు. గత ప్రభుత్వం ఎమ్మిగనూరు బస్టాండ్ను ఏమాత్రం పట్టించుకోలేదని, కనీస మౌలిక సదుపాయాలు కల్పించలేదని ఎమ్మెల్యే విమర్శించారు. మా ప్రభుత్వం వచ్చాక క్రమంగా అన్ని వసతులు కల్పిస్తున్నామని పేర్కొన్నారు. త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభిస్తారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. ఎమ్మిగనూరు ఆర్టీసీని అభివృద్ధి చేయడంతో పాటుగా ఇక్కడికి స్లీపర్ బస్సులను కూడా తీసుకువస్తున్నామని వెల్లడించారు. కార్యక్రమంలో ఆర్టీసీ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీద పడుతుంది, మెట్ల మీద పడుతుంది, దుబ్బదండి.
వర్షాలు వరద వల్ల దెబ్బతిని పంటలు నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందని టీపీసీసీ సభ్యులు నాగా సీతారాములు భరోసానిచ్చారు. కొత్తగూడెం నియోజకవర్గం పాల్వంచ రూరల్ మండలం దంతెలబోర పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాల వల్ల నష్టపోయిన పంటలను పరిశీలించిన అనంతరం ఆయన మాట్లాడుతూ వరి, పత్తి తదితర పంటలు వేసి నష్టపోయిన రైతులు అధైర్యపడొద్దని సంబంధిత అధికారులు ఇచ్చిన నివేదికల ద్వారా రైతులందరికీ న్యాయం చేస్తామని అన్నారు. ఏ ఒక్క రైతు కూడా నష్టపోకుండా చూసుకుంటామని, తెలంగాణ వచ్చాక గత ప్రభుత్వం రైతులకు ఎలాంటి పంట నష్టం అందించలేదని అన్నారు. పంట నష్టం అంచనా వేసి ప్రతి ఎకరాకు పక్కాగా నష్టపరిహారం అందించేలా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్తానని అన్నారు.
ఇంతకు ముందు కూడా జరిగిందండి.
ఇంత ఇది రెండు నెలలు అయిందండి ఇది నాటేసి.
ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడు?
రెండు నెలల క్రితమే ఫస్ట్ వరద వచ్చినప్పుడు నేర్లకుంట అలుగు కాలువ ఫస్ట్ ఇక్కడ గండి పడ్డది.
ఓకే.
ఇక్కడ గండి పడ్డ తర్వాత ఆ పొలం ఈ పొలం ఒక చుట్టేసింది. ఇక్కడ గండి పడి ఈ మొత్తం కొట్టకపోయింది.
మేట దోసింది మొత్తం.
ఆ మేట దోయడం వల్ల అప్పుడు ఒక పదివేల రూపాయలు నష్టం, దుక్కులకైతే వాటికైతే ఒక పదివేల రూపాయలు నష్టం.
ఓకే.
మళ్ళీ సెకండ్ మళ్ళీ మేము చేసే వృత్తి ఇదే కదా, మళ్ళీ వృత్తి చేసుకోవటం ఇదే కదా. మళ్ళీ ఏం చేసాం, మళ్ళీ రెండో చుట్టూ మళ్ళీ నాటేయటం తప్పల, నాటేసుకున్నాం.
మళ్ళీ వేసారు నాటు. అందుకనే దా దానికి దీనికి తేడా కనపడుతుంది కాబట్టి.
దానికి దీనికి డిఫరెన్స్ ఇది. రెండో చుట్టూ మళ్ళీ అన్ని ఖర్చులు పెట్టేయటం వల్ల మళ్ళీ రెండో చుట్టూ కూడా అక్కడ గండి పడ్డది, ఇక్కడ గండి పడటం వల్ల ఇంత నష్టం.
అంటే ప్రధానంగా గండి పట్టం అంటే అలుగుపోయేది ఇంతకు ముందు కూడా ఉన్నది కదా, ఆ అలుగుపోయేది వెడల్పు లేదా వాగు?
మేమేం చేయాలో చెప్పండి. ఇంతకుముందు ఉంది
లేదు, అక్కడ అలుగు పడే కాలువ ఎడల్పు లేదండి.
వెడల్పు ఉన్న ఉన్నది వెడల్పు ఉండి
ఏం చేశారు మరి దాన్ని?
అగో ఉంది ఉందిలే కానీ బూడిపో అది బూడిపోయింది.
ఎక్కువ వాటర్ రావటం వల్ల ఇరుకైంది.
బూడిపోయినప్పుడు తీయించాలి కదా.
తీయించాలి, అదే మేము మొత్తుకునేది అది.
అదే.
ఓకే ఓకే.
ఈ వంద రోజుల పనులు కూడా పెట్టమని చెప్పినాం, పెట్టమంటే వాళ్ళు పెట్టలే.
ఉపాయ గత నాలుగు రోజుల నుంచి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వరద బీభత్సానికి గురైన వివిధ పంటలు చాలా నష్టపోయినాయి. ముఖ్యంగా కొత్తగూడెం నియోజకవర్గంలో పాల్వంచ మండలంలోని దంతెలబోర ఎస్సీ కాలనీకి వచ్చి ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ చూస్తే చాలా హృదయ విదారకంగా ఉన్నది. పైన ఎర్ర చెరువు, దాని కింద ఇంకో కుంట ఉన్నది. మొన్న కుండపోత వర్షం వలన అక్కడున్న అలుగులో నుంచి ఒకేసారి నీరు వచ్చి పట్టడం వల్ల ఇక్కడ అలుగు అలుగు నుంచి వచ్చే వాగు దగ్గర కట్ట దిగి సుమారు ఇక్కడ ఇరవై ఎకరాల మీదుగా వరద పోవటం వల్ల మొత్తం మేటనెట్టిని. ఇదే పరిస్థితి గత నెలలో వచ్చిన పెద్ద వర్షం వల్ల కూడా జరిగింది. అయినా అధికారులు తగిన చర్యలు తీసుకుపోవటం వలన ఇలా జరిగిందని భావిస్తున్నాం. ఇప్పటికైనా ఇరిగేషను అధికారులు వెంటనే గుర్తించి దీనికి తాత్కాలికంగా మరమ్మతు చేయించి పంటలను కాపాడినట్టుంటే దీని కింద ఉన్నోళ్ళు కూడా అందరూ చిన్న సన్నకారు రైతులు కాబట్టి తప్పనిసరిగా మేము ప్రభుత్వం తరఫున అధికారులను డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాపాలన, సామాన్యులకి, బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీ మైనారిటీల తరపున ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా తక్షణమే అధికారులు స్పందించవలసిన అవసరం ఉంది. మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ కొత్తగూడెం నియోజకవర్గంలో వివిధ ప్రాంతాల నుంచి గత మూడు రోజుల నుంచి తిరుగుతున్నాం. అటు ఉలవనూరు, మొండికట్ట, అక్కడ కూడా చాలా పొలాలు పంట పంట పొలాలు చాలా వరద బీభత్సానికి గురయ్యి డ్యామేజ్ అయినాయి. అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు ఇక్కడ దంతెలబోర, నాగారం ఇటు కూడా చూస్తున్నాం. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చెప్తున్నాం, రైతులకి హామీ ఇస్తున్నాం కూడా. ప్రభుత్వం నిన్ననే రేవంత్ రెడ్డి గారు నష్టపోయిన రైతులు ఎక ఎకరానికి పదివేలు చొప్పున ఇస్తానని వాగ్దానం చేశారు. అవి రావటానికి కూడా మీరు కూడా జెన్యున్గా ఏ రైతుది ఎంత పోయిందో ఏ పాస్ పుస్తకంలో ఉన్నాయి కాబట్టి ఏఈఓ గారు వస్తారు, మీరు జెన్యున్గా అది రాంచుకొని ఆ పొలం కూడా తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుచున్నాం. అట్నే అధికారులకు కూడా హెచ్చరిస్తున్నాం, మీరు వెంటనే స్పందించి ఈ నష్టపోయే నష్టపోయిన పొలాలు వరద వరద బీభత్సానికి గురయ్యి మేటదోసిన పొలాలు అయితే కొన్ని పత్తి చేలు కూడా పూర్తిగా మునిగిపోయి ఏళ్లతో లేసిపోయినాయి. ఆ పొలాలన్నింటినీ కూడా చూసి వెంటనే మీరు రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
బుడమేరు గండ్ల పుడక పనులను గాలి వచ్చినా వర్షం వచ్చినా లెక్క చేయకుండా రాత్రి బవలు అక్కడే గడుపుతూ అధికారులు ఏజెన్సీల సహకారంతో రెండో గండిని పూర్తి చేయడం జరిగింది. మూడో గండి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మంత్రి నిమ్మల రామానాయుడు.
బుడమేరుకి ఏదైతే లెఫ్ట్ బండ మీద గండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని వెను వెంటనే యుద్ధ ప్రాతిపదికన పూడ్చాలి అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల ప్రకారం నారా లోకేష్ బాబు గారు కూడా ఎప్పటికప్పుడు ఇచ్చేటువంటి సూచనలు తోటి యుద్ధ ప్రాతిపదికన పగలు రాత్రి కూడా ఇక్కడే ఉండి పనిచేస్తూ వర్షం వచ్చినా గాలి వచ్చినా కూడా ఏజెన్సీలు కానీ అధికారుల యొక్క సహకారంతో పనులు సాగిస్తూ ఇప్పటికీ ఏదైతే మొదటి గండి అదేవిధంగా రెండవ గండి కూడా విజయవంతంగా పూడ్చగలిగాం. రాత్రి మూడవ గండి పనులు కూడా శరవేగంగా మరి జరుగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ గండ్లను మనం పూడ్చగలిగితేనే, ఈ యొక్క బుడమేరు వరద నీరుని మనం ఇక్కడ అడ్డుకోగలిగితేనే సింగనగర్లోను విజయవాడ పట్టణంలో తిష్టవేసినటువంటి వరద నీరుని నిలువరించేటువంటి పరిస్థితి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో మరి రోజుకి రెండు గంటలు సైతం కూడా పడుకోకుండా ఆయన ఏ విధంగా అయితే పనిచేస్తున్నారో ఆయన కష్టానికి ఆయన కృషికి ఫలితం ఉండాలంటే ఈ గంటలు ఖచ్చితంగా పూడ్చాలనే ఉద్దేశంతో మరి ఎవరి వన్ అవర్కో త్రీ అవర్స్కో సడన్ గా వర్షం రావడం, చేసిన అప్రోచ్ రోడ్ అంతా కూడా మళ్ళీ మొదటకొచ్చి పాడైపోవడం. అదేవిధంగా నిన్న అయితే బుడమేరు దగ్గర దగ్గర తొమ్మిది వేలు పదివేలు క్యూసెక్లకి మళ్ళీ పొంగి మేము చేస్తున్నటువంటి వర్క్కి అడ్డంకి కలగడం, ఆ వేసినటువంటి మెటీరియల్ కూడా ఆ ఫ్లోకి మళ్ళీ వెనక్కి కొట్టుకుపోవడం, ఇటువంటి ప్రతిబంధకాలు ఎదురైనా కూడా ఈ కష్టపడి పనిచేసుకుని రెండు గంటలను పూడ్చాం. మూడవ గంట కూడా ఈ రోజు కల్లా పూడ్చి ఏదైతే ఆ సింగ్ నగర్కి ఈ యొక్క వరద నీరుని అరికట్టేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నామని చెప్పి తెలియజేస్తాం.
వరద బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమంలో జనసేన నాయకులు, జన సైనికులు, కూటమి భాగస్వామ్య పక్షాలు భాగస్వామ్యులు కావాలని, ప్రతి కుటుంబానికి నిత్యావసర సరుకులు అందేలా చూడాలని పిలుపునిచ్చిన రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మొన్న జరిగిన అధిక వర్షాలు, వరదల వలన అనేక ప్రాంతాల్లో ముంపు గురైన కుటుంబాలందరికీ కూడా ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి, పౌర సరఫరా శాఖ నుంచి మరియు మార్కెటింగ్ శాఖ నుంచి సరుకులు అందించడమని ఆయన నిర్ణయించారు. ఆ నిర్ణయం మేరకు అనేక మంది పెద్దలతో మాట్లాడి మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారితో, ఇతర మంత్రులతోటి సమావేశం ఏర్పాటు చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కుటుంబానికి ఎవరికైతే ఈ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్లో ఉన్నారో ఆ కుటుంబాలందరికీ కూడా ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇరవై ఐదు కిలోల బియ్యం, ఒక కిలో పంచదార, ఒక కిలో కందిపప్పు, ఒక లీటరు వంట నూనె, అదేవిధంగా రెండు కిలోలు ఉల్లిపాయలు, రెండు కిలోలు బంగాళాదుంపలు రేపు ఉదయం నుంచి విజయవాడ పట్టణంలో ప్రారంభించి ప్రతి ఒక్క కుటుంబానికి అందించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఇది కొంచెం గతంలో ఎప్పుడు లేని జరగని విధంగా ఇంటింటికి సరఫరా చేయమని ముఖ్యమంత్రి గారు కోరారు. సో ఆ చాలా పెద్ద లాజిస్టిక్ ఎక్సర్సైజ్ కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది అధికారులు, స్థానికంగా ఉన్న పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ సిబ్బంది వీళ్ళందరూ కూడా ఎంతోమంది వాలంటీర్లు క్షేత్రస్థాయిలో కూడా సహాయపడుతున్నారు. ఈ కార్యక్రమాన్ని రేపటి నుంచి మనం ప్రతి వార్డులో కూడా ప్రారంభించుకుని ముందు విజయవాడ పట్టణంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఈ సరుకులు అందించే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రతి ఒక్కరు సహకరించాలని మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాబోయే రోజుల్లో కూడా అనేక సహాయ కార్యక్రమాలు ఇంకా అందించి బాధిత కుటుంబాలందరినీ కూడా ఆదుకోవాలనే ఒక ప్రయత్నంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. ప్రభుత్వం ఎప్పుడు మీ వెంట ఉంటుంది. ఆ భరోసా కల్పించడానికి కోసమే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం.
విజయవాడ బీఆర్టీఎస్ రోడ్ నుంచి నిత్యావసర సరుకుల పంపిణీ ప్రారంభించిన రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్. వరద ముంపు ప్రాంతాల్లో బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ ప్రారంభం. ప్రతి ఇంటికి నిత్యావసర సరుకుల పంపిణీ నూరు శాతం జరిగే విధంగా ఆదేశాలు జారీ చేశారు. ఇరవై ఐదు కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, కేజీ పంచదార, రెండు కేజీల ఉల్లిపాయలు, రెండు కేజీల బంగాళదుంపలు, లీటర్ పామాయిల్ సరుకులతోని ముంపు ప్రాంతాలకు బయలుదేరిన వాహనాలు. విశాఖపట్నం మత్స్య ఉత్పత్తుల ఎగుమతి ప్రోత్సాహం సహకారంపై కేంద్ర మంత్రులు రాజీవ్ రంజన్ సింగ్, జార్జ్ కురియన్ల ఆధ్వర్యంలో విశాఖపట్నంలో నోవాటెల్ హోటల్లో శుక్రవారం ఉదయం ప్రారంభమైన జాతీయ సదస్సు భాగస్వామ్యమైన దేశంలో వివిధ మత్స్య ఉత్పత్తుల వ్యాపార సంస్థల నిర్వాహకులు, వివిధ విభాగాల ఉన్నత అధికారులు, పరిశోధకులు సదస్సులో పాల్గొన్న ఫిషరీస్ సెక్రటరీ అభిలాష్ లిఖి, జాయింట్ సెక్రటరీలు సాగర్ మెహ్రా, నీతు కుమారి ప్రసాద్, జిల్లా collector M N Harendra Prasad, fisheries J D Vijaya, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
These figures are not only numbers, but are indicators of our resilience.
మనోడి voice cut చేసుకోమని.
విజయవాడ వరద బాధితుల కోసం పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం సీతారాంపురం స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యం ఆధ్వర్యంలో ఐదు వేల భోజనం ప్యాకెట్లు, బిస్కెట్లు, వాటర్ బాటిల్స్ ఎన్ఎస్ఎస్ విద్యార్థిని విద్యార్థుల యొక్క సహకారంతో ప్యాకింగ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నరసాపురం తహసీల్దార్ రాజరాజేశ్వరి మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ వరద బాధితులను ఆదుకునేందుకు ముందుకు వచ్చిన వారిని రెవెన్యూ డిపార్ట్మెంట్ పరంగా మా సపోర్టు ఉంటుందని చెప్పారు. కష్టాల్లో ఉన్నవారిని ఆదుకునే వ్యక్తిత్వం ప్రతి ఒక్కరిలో ఉండాలని పిలుపునిచ్చారు. ప్యాకెట్లుగా కట్టి వాటిని స్వర్ణాంధ్ర కాలేజీ బస్సులో విజయవాడ పంపించడం జరిగిందని చెప్పారు. ఈ సందర్భంగా Swarnandhra college board member Pulaparthi Venkateswararao మాట్లాడుతూ కష్ట సమయంలో ఉన్న వరద బాధితులకు ప్రతి ఒక్కరూ బాసటగా నిలవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Swarnandhra college chairman K Satyanarayana Babu, Srihari, Pulaparthi Venkateswararao, N S S Manikyalarao, revenue department విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కొన్ని బాటిల్ మధ్యలో పెట్టించాను, ఖాళీ ఎక్కడ ఉంటే అక్కడ ర్యాక్లు ఇరిగిపోతాయి.
కొంచెం అలా ఉంచండి మీ ఫోన్.
గారి ఆదేశాల మేరకు మన విజయవాడలో వరద బాధితులకి ఫుడ్ అందించడం కోసం మన స్వర్ణాంధ్ర వాళ్ళు ఫైవ్ థౌజండ్ ఫుడ్ ప్యాకింగ్స్ చేశారు ఈరోజు. సో స్టూడెంట్స్ అందరూ కూడా, అలాగే మన మేనేజ్మెంట్ వాళ్ళు కూడా మనకు చాలా బాగా సహకారం అందించారు. వీళ్ళందరూ ప్రోత్సాహంతో ఇప్పుడు ఈ ప్యాకెట్స్ అన్నీ కూడా.
ఈరోజు విజయవాడ వరద బాధితుల సహాయార్థం పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ గారి పిలుపు మేరకు స్వర్ణాంధ్ర మేనేజ్మెంట్ తరపున ఐదు వేల ఆహార పొట్లాలు మరియు నర్సాపురం న్యాయవాదులు, కోర్టు సిబ్బంది ద్వారా అందినటువంటి వాటర్ బాటిల్స్ ఇవన్నిటి కూడా ఈరోజు మా స్వర్ణాంధ్ర విద్యార్థులతోటి విజయవాడ పంపించడం జరుగుతుంది. ఈ దీన్ని ఎన్ఎస్ఎస్ యూనిట్ వారు ఆర్గనైజ్ చేస్తున్నారు. మా కాలేజీ బస్సులో విజయవాడ పంపించి విజయవాడలో ఉన్నటువంటి వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇవన్నీ కూడా అందించడం జరుగుతుంది.
ఇటీవల సంభవించిన విజయవాడ వరద బాధితుల సహాయార్థం చంద్రబాబు మన డైనమిక్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మా స్వర్ణాంధ్ర కాలేజీ నుంచి ఐదు వేల ఫుడ్ ప్యాకెట్స్ మా స్టూడెంట్స్ అందరూ రాత్రి నుంచి కష్టపడి తయారు చేయడం జరిగింది. వీటన్నిటినీ కూడా బస్సు ద్వారా మా బస్సులో మా కాలేజీ సిబ్బంది ద్వారా అక్కడ తీసుకెళ్ళి ఆపదలో ఉన్న బాధితులకి అందజేయడం జరుగుతుంది. అలాగే మాతో పాటుగా ఈ కోర్టు, మన నరసాపురం కోర్టు సిబ్బంది కూడా వారి తోచిన సహాయంగా వాటర్ బా బాటిల్స్ కూడా అంద అందజేయడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు. ఇవన్నీ కలిపి మనకి విజయవాడ తీసుకెళ్ళి అక్కడ అందజేయడం జరుగుతుంది. ఏదో ఆపదలో ఉన్న వారికి సాయం అందించే విధంగా, ఆపన్నహస్తం అందించే విధంగా మేమందరం ఈసారి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.